సభలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం. బీఆర్ఎస్ శ్రేణుల్లో జోష్ పెంచుతున్న గులాబీ బాస్. గులాబీ బాస్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉగాది తర్వాత మరింతగా జనంలో ఉండనున్నారు. రైతులు, ప్రజలు ఇబ్బందుల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించాలని కేసీఆర్ నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. మరోవైపు లోక్సభ ఎన్నికలు కూడా ఉండడంతో ప్రచారంలోనూ జోరు పెంచే ప్లాన్ చేస్తున్నారు. ఉగాది తర్వాత వరుస బహిరంగ సభలతో పాటు బస్సు యాత్ర చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో పర్యటించేలా రూట్ మ్యాప్ సిద్ధం. బాస్ తెలంగాణ ఉద్యమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉగాది తర్వాత, ఈరోజు ఉగాది కదండి, రేపు ఈరోజు కార్యాచరణ చేసుకొని లేదా రేపు కార్యాచరణ చేసుకొని బస్సు యాత్రల రూపంలో తెలంగాణ ప్రజల వద్దకు పోవడానికి సిద్ధంగా ఉన్నాడంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది తెలంగాణ. అయితే చేవెళ్ల నుండి లోక్సభ ఎన్నికలకు శ్రీకారం చుట్టనున్నట్టుగా కూడా వార్తనైతే తీసుకొని వచ్చారు. కాంగ్రెస్కు సురుకు పెట్టాలే, అన్ని వర్గాల ప్రజలను రేవంత్ మోసం చేశాడు. పంట కోతకు వచ్చిన రైతు బంధు రాలేదు. నర్సాపూర్ సభలో హరీష్ రావు మీ పట్టుదలకు హ్యాట్సాప్. కేసీఆర్ లేకుంటే చెక్ డ్యాంలలో నీళ్లు దుంకేవా? కాంగ్రెస్ వచ్చింది పథకాలు బంద్ అయ్యాయి. పంట కోతకు నిజానికి కాంగ్రెస్ వచ్చింది పథకాలు బంద్ అయినాయి అన్న. ఇంకా మీరు కామెంట్ల రూపంలో మీరు ఏం మాట్లాడినా ఏం కామెంట్లు చేసినా కూడా పట్టించుకున్నా నేను అని నేను ఏమంటా ఉన్నా అంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ వచ్చిన తర్వాత అన్నీ తగ్గిపోయినాయి. అయితే నేనేమంటా ఉన్నా, ఇక్కడ రైతు బీమా ఎక్కడవా, రైతు బంధు ఎక్కడవా, టైంకి ఇచ్చే పింఛన్ పైసలు ఎక్కడవా, ఇక్కడ ఏమంది ఉద్యోగుల నిరుద్యోగులకు నోటిఫికేషన్లు ఉద్యోగాలు ఇచ్చిండు. 4 నెలల 30,000 ఉద్యోగాలు వేసినాము, అది వేసినాం ఇది వేసినాం అంటారు. కానీ కొంతమంది లొట్టపీసుగాళ్ళు ఏమంటా ఉన్నారంటే భారతదేశానికి రాజీవ్ గాంధీ IT ఇచ్చిండు అంటారు. రాజీవ్ గాంధీ IT ఇచ్చిండు, భారతదేశాన్ని అమ్మేసిర్రు. మీకు అది తెలిసే లేదో. భారత భూభాగాన్ని అమ్మింది ఎవరు? భారత భూభాగాన్ని చైనాకి ఇచ్చింది ఎవరు? భారతదేశ భూభాగాన్ని పాకిస్తాన్కి తీసుకుపో అని చెప్పి దోస్తానా చేసింది ఎవరు? అసలు ఏ ప్రాతిపదికన భారతదేశం పాకిస్తాన్ విడిపోయింది అది చెప్పండి ఫస్ట్. IT తెచ్చిండు, ఈటీ తెచ్చిండు, అన్ని తెచ్చిండు. ఇవి కాదు, భారతదేశాన్ని ఎంత నష్టం చేసారు. మరి మీ ముఖ్యమంత్రి గారే అంటారు 75 సంవత్సరాలలో మాకు ఎలాంటి 75 సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు, 75 సంవత్సరాల పార్టీలన్నీ పొట్టు పొట్టు తిట్టిండు. మరి కాంగ్రెస్ని తిట్టిండా, మరి ఇంకెవరిని తిట్టిండు చెప్పురి. కాంగ్రెసే కదా అధికారంలో ఉన్నది. అయితే ఈడ మీ పంట కోతకు వచ్చిన రైతు బంధు రాలేదని ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు నర్సాపూర్లో నిర్వహించే. ఇవన్నీ వద్దు. కాంగ్రెస్ కార్యకర్తలకు కొంతమంది పెయిడ్ బ్యాచ్ ఉన్నారు హరీష్ అన్న. వాళ్ళు ఏమంటా ఉన్నారంటే మాకేమొద్దు రైతు బంధు, మేము పుణ్యానికి వచ్చింది కేసీఆర్ ఇచ్చిన తిన్నాం, కడుపు నింపినాం, కేసీఆర్ వచ్చినాం కదా, పొట్ట వల్ల తిన్నాం, బొత్త వల్ల తిని బొర్ర బొక్కల వన్యం. ఇప్పుడు మాకేమొద్దు, అప్పుల రాష్ట్రంలో ఉంది, తీసుకోలే అసలు అన్న, ఎవరు తీసుకోలే కదా అన్న. మీరు రైతుల ఆత్మహత్య గురించి మాట్లాడితే ఎదవ కామెంట్లు చేసే వాళ్ళందరూ ఎవరు తీసుకోలే కదా రైతు బంధు. పంట నష్టపోయిన రైతుల గురించి మాట్లాడితే వాళ్ళు ఎవరు తీసుకోలేదు కదా, ఎవరు రైతు రుణమాఫీ అడుగుతలేరు కదా. అట్లయితే కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళందరినీ లిస్ట్ తీసేసి రైతు బంధు మిగులుతుంది. మరి ఇచ్చేటానికి 5,000 ఎక్కువ ఇరిగా మస్తు మంది వద్దంటారు. వాళ్ళందరూ సర్వే చేసి మాకు రేవంత్ రెడ్డి సర్కారు ఉన్న రోజులు రైతు బంధు వద్దు, రైతు రుణమాఫీ వద్దు, ఏ ప్రభుత్వ పథకము వద్దు అని చెప్పండి. మస్తు మంది నిజమైనటువంటి అర్హులకు మస్తు పథకాలు అందుతాయి. మరి అట్లా ఎప్పుడు రాసిరు బాండ్ పేపర్ల మీద గ్రామ స్థాయి లెవెల్ నుండి మా ఊరిలో మేము ఇంతమంది ఉన్నాం, మాకు రైతు బంధు అవసరం లేదు, మాకు రైతు రుణమాఫీ అవసరం లేదు. మరణించిన తర్వాత గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటి ఒకవేళ మా ఇంట్లో 5 లక్షలు వచ్చినా 5 లక్షలు కూడా రిటర్న్ ఇస్తున్నాము, రైతు బంధు కూడా వచ్చినాయి ఆ పైసలు కూడా రిటర్న్ ఇస్తున్నాము, మేము రైతు రుణమాఫీ అయింది 1,00,000 రూపాయల లోపు అది కూడా రిటర్న్ ఇస్తున్నాము. అప్పుడు మేమేం తీసుకోలేదు, ఇప్పుడు మేము తీసుకోండి. బాండ్ పేపర్ మీద గ్రామ స్థాయి గ్రామ పంచాయతీలలో లెటర్లు రాసి బాండ్ పేపర్లు రాసి పెట్టుర్రి, బాండ్ పేపర్లు రాసి పెట్టుర్రి, తెలుస్తుంది. మాకేం అవసరం లేదు. మరి ఆయన ఇచ్చినప్పుడు ఎందుకు తీసుకురు? అందరితో పాటు మేము తీసుకున్నాం. మరి ఇప్పుడు అందరితో పాటు మీరు అడుగురి. పంట చేతికి వచ్చినాక కూడా రైతు బంధు రాలే. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్టు గవర్నమెంట్ చేస్తున్న పని ఇది. మళ్ళీ మీదికి వెళ్ళి ఏదో లొట.